అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన రాజకీయ చిత్రాల్లో భాగంగా ఈరోజు మనం కొన్ని కామెడీ విషయాలు, అలాగే కొన్ని కాస్త ఉపయోగపడే విషయాలు వాటి గురించి మాట్లాడుకుందాం. ముందుగా నాకు కామెడీగా అనిపించిన రెండు విషయాలు. అంటే మీడియా వాళ్ళు, మీరు ఎవరైనా కెమెరామెన్ గంగతో రాంబాబు అని పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంటుంది, చాలామంది చూసే ఉంటారు. అందులో బ్రహ్మానందం గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి వార్తలు చదవడం అన్నది ఒక సీన్ అందరికి గుర్తూనే ఉంటుంది. ఒక చిన్న వార్త పవన్ కళ్యాణ్ చెప్తాడు, ప్రకాష్ రాజ్ రెండో పెళ్లి చేసుకున్నారు. బ్రహ్మానందం చెప్పమంటాడు, వార్తను ఎలాగా ఇది చేసి చెప్తాడా అని. బ్రహ్మానందం చెప్తారు, సినిమా వాళ్ళ పెళ్ళిళ్ళు పెటాకులు కావడం అన్నది సర్వసాధారణ విషయం. మొన్న నాగార్జున, నిన్న పవన్ కళ్యాణ్, నేడు ప్రకాష్ రాజ్. రే వార్త ఏంటి, నువ్వు చెప్పింది ఏంట్రా, అది మీడియాలో వచ్చేది. దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్ కర్ణాటక వెళ్ళారు. వెళ్ళింది చాలా మంచి పని కోసం. అంటే చిత్తూరులో ఎక్కువగా రైతుల తాలూకా పంట పొలాలు పాడైపోకుండా, ఏనుగులు పాడు చేసకుండా కుంకి ఏనుగులు కావాలి అని అడగడానికి వెళ్ళారు. ఎవరైనా ఏం చేస్తారు, కుంకి ఏనుగులు అంటే ఏంటి, అవి తేవడం వల్ల ఏంటి ఉపయోగం, వీటి గురించి మాట్లాడతారు. కానీ మీడియాలో ఒక్క వార్త గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆ వార్త ఏంటంటే, ఆయన మాట్లాడుతూ నలభై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం రాజ్ కుమార్ గారు గంధద గుడి అని ఒక సినిమా చేశారు. ఆ సినిమాలో ఫారెస్ట్ని కాపాడడం ఆయన బాధ్యత, బహుశా ఫారెస్ట్ ఆఫీసర్, రేంజర్ ఏదైనా అయి ఉండొచ్చు. ఈ కాలం సినిమాల్లో కల్చరల్ షిఫ్ట్ ఎలా జరిగిందంటే, ఈ ముప్పై ఏళ్ళలో ఇప్పుడు గంధపు చెక్కలు నరికిన వాళ్ళు మాత్రం హీరోలుగా ఉన్నారు అని ఆయన చెప్పిన విషయం. అంటే సినిమాల్లో కల్చరల్ షిఫ్ట్ ఎలా జరిగి హీరో అంటే ఏ రేంజ్ నుండి ఏ రేంజ్కి వచ్చారు అన్నది. ఆయన ఒక సినిమా యాక్టర్. ఇక స్టార్ట్ చేశారయ్యా, పుష్పని వేసుకున్న డిప్యూటీ ముఖ్యమంత్రి, పుష్పని అది చేసిన, పుష్పని ఇది చేసిన, మళ్ళీ వీళ్ళ కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయా, మళ్ళీ ఆయన ఏమన్నాడు, మీకేం అర్థమైంది, అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది మాస్టర్? ఇది మొదటి చిత్రం. రెండోది, కీర్తి సురేష్ ఆమె ఏదో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆమెకి ర్యాపిడ్ ఫైర్ అంటే ఫాస్ట్గా క్వశ్చన్లు అడుగుతారు, ఫాస్ట్గా ఆన్సర్లు చెప్పాలి. రెండు ఆప్షన్లు ఇస్తారు, అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. మీకు చిరంజీవి ఇష్టమా, విజయ్ ఇష్టమా, తమిళ యాక్టర్ విజయ్ అని అడిగారు. ఆమె తమిళ యాక్టర్ విజయ్ అని చెప్పారు. కారణం ఏంటో తెలియదు, ఎందుకంటే ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ అది. స్టార్ట్ చేశారు. చిరంజీవి అభిమానులకి చాలా అన్యాయం జరిగింది. ఆవిడ చిరంజీవి అని చెప్పాలి కదా, విజయ్ అని చెప్పడం ఏంటి?
ఇప్పుడు ఎవడైతే దీన్ని విమర్శ చేస్తున్నాడో వాడికి ర్యాపిడ్ ఫైర్ పెట్టి మీ అమ్మ నాన్న ఇద్దరిలో ఎవరు ఇష్టం అని అంటే, మీ అమ్మ ఇష్టం అని చెప్పి మీ నాన్న వచ్చి కత్తిలో పొడుస్తాడా, కడుపులో పొడుస్తాడా? కత్తి. పనికి మాలిన వార్తలు అవసరం లేదు. మీకు ఛానల్ ఎక్కువైపోయాను కానీ, లేదా యూట్యూబ్లో నాలా ప్రతివాడు ఒక వీడియో ఛానల్ క్రియేట్ చేశాడని కానీ నోటికి వచ్చిన ప్రతి వార్త చెప్పాల్సిన అవసరం లేదు. మూసుకొని ఉంటే సమాజానికి మీ వల్ల చాలా ఉపయోగం జరుగుతుంటుంది. ఆలోచించండి. ఇలాంటి కోవకు చెందిన మూడో విషయం ఏంటంటే, నాగార్జున గారు అబ్బాయి నాగ చైతన్య, శోభిత శోభిత ధూళిపాల అనుకుంటా, వాళ్ళిద్దరూ నిశ్చితార్థం జరుపుకున్నారు. నాగార్జున గారు ఆనందంగా ట్విట్టర్లో ఎక్కడ పోస్ట్ చేయడం జరిగింది. అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒక పెళ్ళి ఇది అవ్వలేదు కాబట్టి మరలా వాళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వాలని అందరూ కోరుకున్నారు. మీడియాలో సమంత కన్నీళ్ళు, ఏడుస్తున్న సమంత, బాధపడుతున్న సమంత. రే మీకేం తెలుసురా, మీకేమైనా తెలుసా? మీ ఎందుకని ఆవిడ ఏడుపు బాధ గురించి ఆవిడేమైనా వచ్చి మీకు ఇంటర్వ్యూ చెప్పిందా? అది కూడా లేదు. మీ ఇష్టమే. తెల్లారి నుంచి సాయంత్రం వరకు మీరు అందరూ ఈ ఛానల్ న్యూస్లు వేసుకుని మీకు వ్యూస్, వ్యూవర్షిప్లు అవి కావాలి అంతే. అంత తప్పించి మీకు నిజానికి సమస్య మీద ఎలాంటి అవగాహన కానీ ఆసక్తి కానీ ఏం లేదు. ఆ తర్వాత వేణుస్వామి, అసలు నాలాంటి వాళ్ళకి ఒకరి గురించి తప్పుగా మాట్లాడడానికి చాలా కష్టంగా ఉంటుంది నాకు. అంటే వేణుస్వామి గారు అని అన్నాను, వేణుస్వామి అన్నాను కూడా నాకు మనసు రాదు. ఎందుకంటే ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన మర్యాదగా చూడడం మన సంప్రదాయం, సంస్కృతి అన్నట్టుగా నావి ఉంటుంది. కానీ ఈ నేవన్నా తప్పులేదనిపిస్తుంది నాకు. ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఈయన ఏం చెప్పాడో అందరికీ తెలుసు. అది జరిగి ఎన్నాళ్ళు అవ్వలేదు. ఆ తర్వాత నేను జాతకాలు చెప్పను అది ఇది అన్నాడు. నాలాంటి వాళ్ళు చాలామంది సంతోషించారు, ఇదే నిజమైన స్వాతంత్రం అనుకున్నారు. మళ్ళీ వచ్చి ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళ గురించి వాళ్ళు కలిసి ఉంటారా కలిసి ఉండరా, మిమ్మల్ని ఎవరు అడగలేదు సార్, మిమ్మల్ని ఎవరు అడగలేదు. ఒకవేళ మీరు ఖాళీగా ఉంటే బాగా మూడు పూటలు భోజనం చేయండి, రెస్ట్ తీసుకోండి, మందు తాగాలనుకుంటే మందు తాగండి, ఇంకా రకరకాలుగా చేసుకోండి. మిమ్మల్ని ఎవరు అడగలేదు కూడా. పోనీ ఎవరైనా ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని అడిగితే అది వేరే విషయం. ఎందుకు సార్ అనవసరంగా తప్పుడు మాటలతో మరీ చీప్ అయిపోకండి సార్. రేపు పొద్దున భోజనం చేసేటప్పుడు ఈ ఫుడ్ నేను నిజంగా అర్హుడినా, లేదా మీరు ఇంట్లో పడుకునేటప్పుడు కూడా ఈ పడుకోవడానికి నేను అర్హుడినా అనుకునే పరిస్థితి తెచ్చుకోకండి దయచేసి.
ఇలాంటి పనికి మాలినోళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుంది? ఇక ఆ తర్వాత చిత్రం నాకు కాస్త బాగా అనిపించింది, ప్లస్ అందులో కామెడీ అనిపించింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, ఆయన ఏం చెప్పారంటే పంచాయతీలకి నిధుల గురించి మాట్లాడారు. అలా మాట్లాడుతూ ఈ ఆగస్టు పదిహేను అందరూ ఘనంగా జరుపుకోవాలి అని చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఆగస్టు పదిహేను జరుపుకోవడానికి ప్రతి గ్రామ పంచాయతీలకి నిధుల్ని కేటాయించారు. చిన్న చిన్న పంచాయతీలకి ఒక పదివేలు చొప్పున, పెద్ద పెద్ద పంచాయతీలు ఇరవై వేలు చొప్పున. మంచి, చాలా మంచి నిర్ణయం. ఆయన ఏం చేసినా డౌట్ లేదు, ప్రజల కోసం వాళ్ళకు ఉపయోగపడాలని అనుకునే వ్యక్తిత్వం కాబట్టి ఆయన చేస్తాడు. ఇది ఇందులో పెద్ద టాపిక్ ఏం లేదు. అప్పుడు ఆయన ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి చెప్పారు నాలాంటి వాళ్ళకి. జగన్ అన్న ప్రభుత్వంలో చిన్న పంచాయతీలకి నూట యాభై, పెద్ద పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారంట. అన్న, మీ ఇంట్లో ఎలక పడితే కోటిన్నర రెండున్నర కోట్లు పెట్టి మీరు ఎలకలను పట్టిస్తారు. పంచాయతీలు ఆగస్టు పదిహేను పిల్లలు ఇది చేసుకోవడానికి మీరు ఇచ్చేది నూట యాభై రెండు వందల యాభై రూపాయలు. దీని గురించి నాకు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగా మీకు పదకొండు సీట్లు ఇచ్చినందుకు వాళ్ళని ఫస్ట్ కుమ్మాలి, ఆ పదకొండు కూడా ఇచ్చిన వాళ్ళని అన్న విషయం నాకు చాలా క్లియర్గా అర్థమైందన్న. ఇది తర్వాత చిత్రం. ఇలా ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అలాగే మన తెలంగాణలో కూడా వాళ్ళ అసెంబ్లీ టైంలో రకరకాలుగా రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ వాళ్ళని ఒక రేంజ్లో వేసుకోవడం జరిగింది. అది కూడా నాకు బాగా ఆయన మాట్లాడే విధానం, ఆయన ఆపోజిషన్ కుమ్మే విధానం బాగుంటుంది. ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఒకసారి ఆయన అసెంబ్లీలో స్పీచ్లు వింటే బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇకపోతే రాజ్యసభలో జయా బచ్చన్ గారికి ఉపరాష్ట్రపతి గారికి ఒక కామెడీ జరిగింది. అయితే ఒరిజినల్గా వాళ్ళిద్దరి మధ్య ఇంతకుముందు ఏమైనా అంటే ఆయన ఆమె గురించి తప్పుగా మాట్లాడారా ఇవన్నీ నాకు తెలియదు, ఎందుకంటే నేను నేను ఫ్రెష్గా చూడడం. ఆ చూసిన విషయంలో ఒకవేళ జయా బచ్చన్ గారి కంప్లైంట్ ఆయన టోన్ అయితే మాత్రం దాన్ని ఆమె ఈజీగా తీసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు ఒక్కసారి ఏదైనా ఒక చైర్ పొజిషన్లో కూర్చొని చూడండి, అది సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్ అవ్వచ్చు, లేదా ఈ రాజ్యసభ లోక్సభల్లో ఇరవై ముప్పై మందిని హ్యాండిల్ చేసే కాకుండా రెండు వందల మంది మూడు వందల మంది హ్యాండిల్ చేసే పొజిషన్లో విసుగు, ఫ్రస్ట్రేషన్ విపరీతంగా వస్తుంది అందరినీ కంట్రోల్ చేయడానికి. దానిని ఒకవేళ రీజన్ అని అనుకుంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. అలా కాకుండా నిజంగానే ఆయన ఇంటెన్షనల్గా ఆమెను ఏమైనా అవమానిస్తే ఖచ్చితంగా తప్పు.
చూద్దాం. నాకైతే ఖచ్చితంగా తెలియదు, ఏదో వాకౌట్ చేశారు కాంగ్రెస్ వాళ్ళు ఇమీడియట్గా అంటే అది బుస్, వాళ్ళకి అదే పని. అది తప్పితే నిజానికి ఒకవేళ టోనే కారణమైతే మాత్రం ఆయన సీట్లో మీరు కూర్చొని ఆలోచించాలి. అది అంత ఈజీ కాదు అంతమందిని కంట్రోల్ చేయడం. అది కూడా బాగా అంటే తెలివైన వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని కంట్రోల్ చేయాలి. వీళ్ళందరూ తెలిసి తెలియని మూర్ఖులు, అందుకే రాజ్యసభకి గట్ట వెళ్తుంటారు. సో వీళ్ళని అంత ఈజీగా కూడా కంట్రోల్ చేయలేడు. ఇవి నాకు అర్థమైన చిత్రాలు. మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.